శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఉన్న ఒక చిన్న వస్తువు మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుందని మీకు తెలుసా? వృషభ రాశి వారు ఎంత కష్టపడినా ఎందుకు దరిద్రం వెంటాడుతోంది? ఇది గ్రహాల వల్ల కాదు, మీ ఇంట్లో ఉన్న కొన్ని దరిద్ర వస్తువుల వల్ల. వృషభ రాశి వారు ఎందుకు అనేక కష్టాలు, ఆర్థిక సమస్యలు, దరిద్రాన్ని ఎదుర్కొంటున్నారు అనే ప్రశ్నకి సమాధానం ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఏ వస్తువులు మీ ఇంట్లో ఉండకూడదు, వాటిని వెంటనే తీసేయాలో అవి ఏంటో చూద్దాం. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారు రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు, అనగా అందం, కళ, ప్రేమకు ప్రతీక. ఈ రాశి యొక్క ప్రకృతి స్థిర రాశి, అనగా స్థిరత, నమ్మకమైన స్వభావం. ఈ రాశి యొక్క చిహ్నం ఎద్దు, అనగా శక్తి, సహనం, భద్రత. వృషభ రాశి వారి నక్షత్రాలు కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. వృషభ రాశి వారు శుభాశీలులు, శ్రమజీవులు, భద్రతను కోరుకునేవారు. వారు సంపదను, సౌకర్యాలను ప్రేమిస్తారు. కానీ కొన్ని కాలాల్లో ఎంత కష్టపడినా ఫలితం అనేది కనిపించదు. ఆర్థికంగా వెనకబడిపోవడం, అనారోగ్యం, కుటుంబ కలహాలు ఇవన్నీ అనుభవిస్తూ ఉంటారు. ఇది కేవలం గ్రహస్థితుల వల్ల మాత్రమే కాదు, మీ ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని వస్తువులు కూడా ఈ దుష్ఫలితాలకు కారణమవుతాయి. దరిద్రానికి కారణమయ్యే వస్తువులు ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారు తమ ఇంట్లో ఏ వస్తువును ఉంచకూడదు అనేది ఇప్పుడు నేను వివరిస్తాను. మొదటిది పగిలిన అద్దాలు లేదా గాజు వస్తువులు. పగిలిన అద్దం దరిద్రానికి సంకేతం. ఇది శుక్రగ్రహాన్ని దెబ్బతీస్తుంది. వృషభ రాశికి శుక్రగ్రహానికి సంబంధించినది కాబట్టి ఇది తీవ్ర ప్రభావం అనేది చూపుతుంది. కాబట్టి ఎప్పుడైనా మీ ఇంట్లో పగిలిన అద్దాలు, గాజులు అలాంటివి ఏమైనా కనిపిస్తే వెంటనే పాడేయాలి. కానీ కొంతమందికి వారి ఇంట్లో పిల్లలు ఉంటే వారికి ఏం అలవాటు అంటే విరిగిపోయిన గాజులతో వారు కొన్న క్రాఫ్ట్స్, ఆర్ట్స్ అనేవి చేస్తూ ఉంటారు. అది అస్సలు మంచిది కాదనేది చెప్పవచ్చును. కాబట్టి అలా ఎప్పుడైనా జరిగితే వాటిని వెంటనే బయట పడేయండి. ఇక రెండవది నిలువుగా ఉన్న జుట్టు గోపురాలు లేదా విగ్రహాలు.
ఇవి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతాయి. వృషభ రాశి వారు శాంతిని కోరేవారు. ఈ వస్తువులు ఆ శాంతిని దూరం చేస్తాయి. అలానే పాతవి ఉపయోగించని వస్త్రాలు. ఇంట్లో నిల్వగా ఉన్న పాత బట్టలు, దుస్తులు ఇవి దరిద్రానికి దారితీస్తాయి. మీకు ఏమైనా బట్టలు ఇక మీరు వేసుకోలేకపోతే వాటిని ఇంట్లో మాత్రం ఉంచకండి. ఎందుకంటే అవి దరిద్రానికి సంకేతాలు. వృషభ రాశి వారు లగ్జరీని కోరతారు. కానీ ఈ వస్తువులు ఆ లగ్జరీని అడ్డుకుంటాయి. కాబట్టి మీ ఇంట్లో వాడని, పాతబడిపోయిన, చినిగిపోయిన బట్టలు ఉంటే మాత్రం వాటిని ముందుగానే గుర్తించి వాటిని బయట పడేయండి. అలానే పగిలిన దేవతా విగ్రహాలు, ఇవి శుభాన్ని దూరం చేస్తాయి. దేవతల కృప లేకుండా వృషభ రాశి వారు ఆర్థికంగా ఎదగలేరు. కాబట్టి మీ ఇంట్లో ఏమైనా విగ్రహాలు పగిలిపోయి ఆ విధంగా కనిపించినట్లయితే వాటిని వెంటనే తీసుకెళ్ళి బయట పడేయడం అనేది ఎంతగానో చెప్పగలం. అలానే నల్ల రంగు నీటి బిందెలు లేదా బకెట్లు, ఇవి ఇంట్లో నెగిటివ్ వాతావరణాన్ని పెంచుతాయి. వృషభ రాశి వారు శుక్రగ్రహానికి అనుకూలమైన తెలుపు, గులాబీ రంగులను ప్రాధాన్యత ఇవ్వాలి. అలానే ఇక మూలల్లో ఉన్న దుమ్ము, జాలలు. ఇంట్లో మూలల్లో దుమ్ము, జాలలు అనేవి మనం చూస్తూ ఉంటాం. కానీ అలాంటివి ఎప్పుడు కనిపించినా సరే అవి ముందుగా శుభ్రం చేసుకోవడం అనేది ఎంతగానో మంచిది. ఇంటి మూలల్లో దుమ్ము, జాలాలు ఉండడం అంటే అసతత్వం మరియు అశుభ శక్తులకి సంకేతం. కాబట్టి అలాంటివి మీకు ఎక్కడ కనిపించినా సరే అవి ముందుగానే శుభ్రం చేసి ఇంటిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటే ఎంతగానో బాగుంటుంది. ఇక పాడైన ఉప్పు లేదా స్పైసెస్. ఉప్పు అంటే శుద్ధి, కానీ పాడైన ఉప్పు ఇంట్లో ఉండడం వల్ల శరీర శక్తి అనేది తగ్గుతుంది. వృషభ రాశి వారికి ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అలానే ఇంట్లో పాడైన స్పైసెస్, ఉప్పు బయటపడేయడం ఎంతగానో మంచిది. కాబట్టి మీరు కొనుక్కున్నప్పుడు ఆ వెనకాల ఉండే మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్స్పైర్ డేట్ అనేవి చూసుకుని ఎక్కువ కాలం ఉండే వస్తువులు తీసుకోవడం ఎంతగానో మంచిది. అలానే పాడైన నాణాలు లేదా చిల్లర. పాడైన నాణాలు, చిల్లర ఇంట్లో ఉండడం వల్ల లక్ష్మీ కృప అనేది తగ్గిపోతుంది. వృషభ రాశి వారు ఆర్థికంగా ఎదగాలంటే ఈ పాత నాణాలను బయటపడేయాలి. వీటిని దానం చేయండి లేదా శుద్ధి చేసుకుని వినియోగించండి. అలానే పాడైన పూజా సామాగ్రి. పూజా సామాగ్రి అంటే శుభశక్తి. కానీ పాడైన పసుపు, కుంకుమ, గంధం, పూలు ఇంట్లో ఉండడం వల్ల దేవతా అనుగ్రహం అనేది తగ్గుతుంది.
ఈ వస్తువులను వెంటనే ఇంట్లో నుండి తీసేయండి. ఇంటిని శుభ్రంగా ఉంచండి. ముఖ్యంగా పగిలిన వస్తువులు, పాత బట్టలు, ఉపయోగం లేని వస్తువులు తొలగించండి. శుక్రగ్రహానికి అనుకూలమైన వస్తువులను ఉంచండి. అనగా తెలుపు, గులాబీ రంగు వస్త్రాలు, వెండి వస్తువులు ఇలాంటివన్నీ ఉంచుకోండి. ఇంట్లో వెండి గాజులు, గంధం, చందనపు వస్తువులు ఉంచడం శుభప్రదం. ఇంట్లో తూర్పు దిశలో శుక్రగ్రహానికి సంబంధించిన యంత్రాన్ని శుభచిహ్నంగా ఉంచండి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహ పూజ చేయండి. శుక్రగ్రహ బీజ మంత్రాన్ని జపించండి. ఇప్పుడు ఆ శుక్రగ్రహ బీజ మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓం ద్రాం ద్రీం ద్రౌంస్య శుక్రాయ నమః. ఈ మంత్రాన్ని శుక్రవారం రోజున తెల్లటి వస్త్రాలు ధరించి శాంతమైన స్థలంలో కూర్చుని 108 సార్లు జపించాలి. ఇది శుక్రగ్రహాన్ని శక్తివంతంగా, అనుకూలంగా మార్చే శక్తి కలిగిన మంత్రం. కాబట్టి వృషభ రాశి వారు ఇది ప్రత్యేకంగా మార్నింగే లేచి ఈ మంత్రాన్ని జపిస్తే ఎంతగానో వారికి బాగుంటుంది. వృషభ రాశి వారికి అనుకూలమైన రత్నాలు, పూజా యంత్రాలు ఏంటో చూద్దాం. రత్నం డైమండ్ లేదా జర్కన్ శుక్రుని శక్తి పెంచేందుకు ఇది వాడుకోవాలి. అలానే వీరి పూజలు శుక్రగ్రహ శాంతి పూజ చేయించుకుని లక్ష్మీదేవి ఆరాధన చేయడం ఎంతగానో మంచిది. అలానే ఈ రాశి వారి యొక్క మంత్రం ఓం శుక్రాయ నమః ప్రతి శుక్రవారం 108 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. శుభమస్తు.